హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు ఏంటంటే వెరైటీ ఏంటంటే మా ఆయన గారు చికెన్ వండుతున్నారు. చూడండి, రోజు నువ్వేనా వండేది, ఈరోజు నేను వండుతాను అన్నాడు. సరే చూడండి, ఇగో ఏంటి ఏం వేసావు? చెక్క లవంగాలు వేసాడు ఫస్ట్. తర్వాత ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు వేసాడు. ఇంకోండి, ఉల్లిపాయలు వేగడానికి కొంచెం సాల్ట్ వేస్తున్నాం ఫస్ట్. ఇగోండి, ఉల్లిపాయలు బాగా వేగినాయి. ఇప్పుడు ఏంటంటే అల్లము, ఎల్లుల్లిపాయ, టమాటాలు గుజ్జు చేశాడు. ఉల్లిపాయలు కాగినాయి కాబట్టి ఉల్లిపాయలు వేస్తున్నాడు. ఉల్లిపాయలలో అలా పేస్ట్ చేసుకుంటే గ్రేవీ ఎక్కువ వచ్చిద్దండి, ఏమి వేయక్కర్లేదు. ఇగో చికెన్ కడిగి పక్కన పెట్టారు. ఏంటో నేను చేస్తాను ఏం చేస్తాను మొదలు పెట్టాడు. మరి ఏం చేస్తాడో ఏమో, ఇంతకు తింటామో తినమో చూడాలి. రాత్రి గుడ్లు కూర చేస్తామన్నాడండి. సర్లేని వదిలేసాం. వదిలేసి ఇందులో పసుపు వేసాడు, పచ్చిమిరకాయలు వేసి గుడ్లు మాత్రం చేశాడు, కానీ ఉప్పు కషం చేశాడు. అసలు తినలేకపోయాం రాత్రి ఒకటి గుడ్లు తిన్నామండి మేము, కూర తినలేదు. ఏంటో మా ఆయన పిచ్చి, నేను చేస్తాను ఏం చేస్తాను.
చెప్పు.
ఇగో చూడండి, అంతా వేగింది. కారం వేస్తున్నారు. చూసే కారం మళ్ళీ మంట. ఇప్పుడు పసుపు వేస్తున్నారు. ఎప్పుడైనా చేసావా చికెన్? ఇప్పుడైనా నువ్వు చేయడం ఇదే ఫస్టా?
ఇదే ఫస్ట్.
అయితే ఈరోజు తింటామా తినలేమా?
దేవుడి దయ.
దేవుడిదయ్యా. అబ్బో, తినేటట్టు చేయ, అసలుకి ఆకలి అవుతుంది. మధ్యాహ్నం కూడా నేనేం తినలే, ఒట్టి మజ్జిగ చేసుకొని తాగా, పెరుగన్నం కూడా తినలేదు. ఇప్పుడు నువ్వు ఎప్పుడు చికెన్ వండుతావో ఎప్పుడు తినాలి, అసలుకి ఆకలి అవుతుంది. చూడండి, మసాలా వేసి వేపుతున్నాడు, అలా ఎర్రగా వేగింది. ఇప్పుడు ఏంటంటే చికెన్ వేయాలి.
మాడిపోతుంది.
చికెన్ వేస్తున్నావా? ఇంకోండి, అలాగా అంతా కడిగి పెట్టి మసాలా అంతా వేపినాక అలా చికెన్ వేయాలి. అప్పుడే మంచి స్మెల్ వస్తుంది, మసాలా వేగింది కదా. చెప్పాను కదండి, మా ఇంట్లో 2 రోజులకు ఒకసారి చికెన్ వండుకుంటాం. అందుకని రోజు ఏం చేస్తామంటే, ఈరోజు మా ఆయన నేను వండుతాను నువ్వు తీ వీడియో అన్నారు. నేను తీస్తున్నాను వీడియో, మా ఆయన వండుతున్నాడు. ఈరోజే ఫస్ట్ వండడం అంట.
ఇదిగోండి, లైట్గా పెరుగు కూడా వేసుకోవాలి. పెరుగు వేసుకుంటే బాగుంటుంది. నువ్వు చాలు చాలు. నువ్వేంటే జీలకొట్టుకుంటూ వేస్తున్నావు ఏంటి? ఇట్ట టనాలుగా ఉండలు ఉండలు వేస్తున్నావు.
కలబడు.
ఇగో చూడండి మా ఆయన వంట ఎలా గునిద్దో.
ఎక్కడి లైట్ చెప్పు.
పెరుగు చూడండి ఎలా వేసాడు.
లైట్ సబ్స్క్రైబ్.
ఈరోజు మేము తిన్నట్టే. చికెన్ అయితే బాగానే వస్తుంది కలర్ అది. ఇంకా చికెన్ మసాలా వేయలేదు. ఈరోజు ఇదేంటంటే పెరుగు చికెను. నేను పెట్టే పేరు, మా ఆయన చేసే వంట పెరుగు చికెన్ అనమాట ఇది. ఎవరన్నా మజ్జిగలాగా చేసి వేస్తారు, ఈయనేమో చాలా వేసేసాడు. ఈయన వంట ఇలాగ ఉంటుందండి. ఈ వంట ఎలా గునిద్దో ఏమో. నిమ్మకాయ కూడా వేస్తున్నంట రుచి కోసం. ఈరోజు మేము తిన్నట్టేనండి. పెరుగు, నిమ్మకాయ ఇల్లు వేస్తారండి, టమాటా, ఇగో నిమ్మకాయ వేస్తుండు. ఈ చికెన్ ఉడకాలి ఇప్పుడు. నువ్వు అది వేస్తే ఉడకదండి బావా, అది ఉడకదు బావా. ఏమండి చికెన్ చెడగొట్టేశాడండి ఈరోజు మాత్రం. ఎవరన్నా నిమ్మకాయ వేస్తారండి చికెన్ ఇప్పుడు వేస్తారా? ఉడకకుండా వేసాడండి. ఏంటో మా బావకు బాగా వచ్చంట వంట. మొన్నేమో గుడ్డు పొరుడు చేశాడండి. గుడ్డు ఏం చేశాడంటే టమాటా ఉల్లిపాయ అన్నీ వేసి కొట్టి గుడ్డు పొరుట్లాగా చేశాడు. అది బాగుందయ్యా అన్న. నిన్నేం చేశాడు, గుడ్డు కూర చేస్తాడు చెడగొట్టేశాడు. ఈరోజేమో చికెన్ అంట. ఈ చికెన్ ఎలా గురిందో ఏమో, తిన్నాక కానీ చెప్పనండి ఈ చికెన్. ఇదేనండి మా వంటగది. ఇదేమో మా బెడ్రూము. ఇదో చూడండి, మా బెడ్రూమ్ కూడా చాలా పెద్దది. ఇది పెద్ద మంచము. ఇది మా బెడ్రూము. ఇవి అంతా బట్టలు, అరమరలు బట్టలు పెట్టాము. ఇదిగోండి, ఇదేమో హాలు. హాలు కూడా పెద్దదే.
అగో నా బట్టలు కుట్టే మిషను. హాలు, ఇది హాలు కూడా చాలా పెద్దదండి. ఇదేమో మా అబ్బాయి వాళ్ళ బెడ్రూము. ఇదిగోండి, ఇది మా అబ్బాయి వాళ్ళ టీవీ. ఇది హాల్లో కానీ ఇది ఇంకా పెద్ద టీవీ. ఇదిగోండి, పొద్దున బాగా సదిరి వచ్చా. మా చిన్న అబ్బాయి అన్నీ ఆడి ఆడ లాగి పారదుబ్బాడు. అది వాళ్ళిద్దరు మూడు పిల్ల ఫోటోలు. రెండు టీవీలు ఉన్నాయి అన్నమాట బెడ్రూమ్లో. వాళ్ళ బెడ్రూమ్లో ఒకటి, హాల్లో ఎవరైనా వచ్చినప్పుడు హాల్లో కూర్చోవడానికి. ఇంకా అవ్వలేదండి. ఇగో కొత్తిమీర వేశారు, ధనియాల పొడి, చికెన్ మసాలా వేసుకుని వేసారా?
చికెన్ మసాలా, ధనియాల పొడి వేస్తాం. ఏ ధనియాల పొడి ఏదా?
ఇంకో ధనియాల పొడి వేస్తున్నారండి.
ఏ ధనియాల?
ఇదిగో డబ్బా. చికెన్ మాత్రం మంచి వాసన వస్తుందండి ఉడుకుతుంటే.
ఇలా చేసుకోండి అని చెప్తుంది.
అంతే, మేము మాత్రం సింపుల్గా ఇలాగే చేసుకుంటాం, ఎక్కువ మసాలా ఏమి వేసుకోం మేము. ధనియాల పొడి వేసారు.
ఎక్కువ చేయకూడదు. చికెన్.
ఇప్పుడేమో చికెన్ మసాలా, మేము ఎక్కువ ఆసి వాడతాం. ఆసి చికెన్ మసాలా లేదని ఇది ఇచ్చారు. మా ఆయన కొట్టుకెళ్తే అంతేనండి, ఏది ఉంటే అది తెచ్చేస్తాడు. చూడండి, లాస్ట్కి అవి చేసేసాడు మా బావ, చేశాడు చూడండి చికెను. మొత్తం ఇనికిపోయింది. ఇలా దగ్గరికి అయిపోతే ఇప్పుడు బాగుంటుంది అనమాట తినడానికి కూడా. అన్నంలో కొంచెం వేసుకొని తిన్నా అదిరిపోయిద్ది. ఇంకో చూడండి, అన్న కలపెడుతుండు. ఇంకో అన్నం పొయ్యి మీద పెట్టారు చూడండి, చూడడానికి కూడా బాగుంది. హాయ్ అండి, ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇగో తిని చూపిస్తున్నాడు, కాలుతుందంట.
అబ్బా అదిరిపోయిందంట. తప్పక చూడండి. వీడియో చూసిన వాళ్ళ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొంచెం సాల్ట్ తగ్గిందని వేసారు. చూడండి అసలు ఎంత బాగుందో చికెను.